Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. అలాగే మీ యొక్క లావాదేవీలకు ఛానల్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాల గ్రామం నుంచి పండు ఫార్మ్స్ ప్రభాకర్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో 75 రోజుల వయసు కలిగినటువంటి కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. టోటల్గా 8 కోడి పిల్లలు అనమాట. ఇవి 75 రోజుల వయసు కలిగినటువంటి కోడి పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందనమాట. ఇవి భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారండి. పిల్లలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క వయసు వచ్చేసరికి 75 డేస్ అనమాట. వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కటి 1450 రూపాయలు చెప్తున్నారు. 1450 రూపీస్ అయితే చెప్పడం జరిగిందండి. దీని యొక్క ఒక్కొక్క పిల్ల యొక్క ధర చూసుకున్నట్లయితే 1450 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. అలాగే డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట, ఫిక్స్డ్ కాస్ట్ అయితే కాదండి. ఈ 8 పిల్లల్లో 5 పిల్లలు వచ్చేసరికి పుంజు పిల్లలు అనమాట. అలాగే 3 పిల్లలు వచ్చేసరికి పెట్ట పిల్లలుగా చెప్తున్నారు. 5 పుంజు పిల్లలు, 3 పెట్ట పిల్లలుగా చెప్పడం జరిగింది. ఈచ్ వన్ వచ్చేసరికి 1450 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. వీటి యొక్క మదర్ అండ్ ఫాదర్ను కూడా మీకు వీడియో చివరిలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో దయచేసి ఈ 8 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా, కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. అలాగే వీటి యొక్క మదర్ అండ్ ఫాదర్ చూసుకున్నట్లయితే ఫాదర్ వచ్చేసరికి సేతువ పుంజ అనమాట. అలాగే మదర్ వచ్చేసరికి కాకి పెట్టగా చెప్పడం జరిగింది. సో ఈ మదర్ అండ్ ఫాదర్స్ని, ఈ బ్రీడింగ్ యూనిట్ని అలాగే పిల్లల్ని దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకోండి, రేటు మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాల గ్రామం అనమాట. పండు ఫార్మ్స్ ప్రభాకర్ గారండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తానని చెప్తున్నారు. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి.